Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. బీస్ట్ బాస్ పార్ట్ వన్ వచ్చింది. ఇంట్రెస్టింగ్ స్టోరీ, ఎవరైనా వినకపోతే వినండి. వీడియోకి హైప్ ఇవ్వండి. Mister శాడిస్ట్ పార్ట్ సెవెన్. భైరవన్న ఎలా అయినా సరే వదినని తీసుకొని మేం వైజాగ్ వస్తాము, నువ్వు టెన్షన్ పడకు అని ధైర్యం చెప్తారు ముగ్గురు. ఏంట్రా మీరు నాకు ధైర్యం చెప్తున్నారా? దాన్ని కానీ మీరు తీసుకురాకుండా రండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటో కూడా నేను చెప్పకుండానే మీకు అర్థమవుతుంది అని మాస్ వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు కానీ మనం వదిన్ని తీసుకొని వెళ్ళకపోతే మన చావు మనమే కావాలని కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. అవునరా, ఎంత కష్టమైనా సరే వదినని తీసుకొని వెళ్దాం మనమని ముగ్గురు మాట్లాడుకుంటూ ఇక్కడ జరిగేది చూస్తూ ఉంటారు. అలా ఆయుష్ కారులో కూర్చోపెట్టుకొని తనని తీసుకువెళ్ళడంతో వాళ్ళ కార్ల వెనకనే పరిగెడుతూ ఉంటారు ముగ్గురు. కొంత దూరం పరిగెత్తి అలసిపోవడంతో అక్కడే ఆగిపోతారు. వారిలో ఒకడు, అరే ఇప్పుడు ఇలా తప్పించుకుంది మనం, ఈ ఢిల్లీలో తనని ఎక్కడ వెతకాలిరా అంటాడు. ఎలాగోలా కష్టపడి వెతుకుదాం, ఈ రెండు రోజుల్లో వదినగాని దొరకకపోతే మన చావు మనం కొని తెచ్చుకోవడమే. సరే పదండి, ముందు ఆకలిగా ఉంది ఏదైనా తిందామని ముగ్గురు కలిసి నిదానంగా అక్కడే ఉన్న రెస్టారెంట్లోకి వెళ్తారు. భైరవ్ పక్కనే ఉన్న కాబోయే అత్తగారిని చూసి గుడ్లు ఉరిమి చూస్తూ ఉంటాడు. ఏంటి ఇలా చేశారు మీరు? కూతుర్ని కూడా జాగ్రత్తగా చూసుకోవడం చేతకాలేదు మీకు. ఇప్పుడు నా దగ్గర డబ్బు నువ్వు తీసుకున్న డబ్బులు ఎలా ఇస్తావు, నాకు తిరిగి ఇవ్వు అని సీరియస్గా మాట్లాడతాడు భైరవ్. అలా అనకు భైరవ్, ఎలా అయినా సరే దాన్ని నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను. ఇప్పటికిప్పుడు డబ్బు ఇవ్వమంటే ఎలా తిరిగి ఇచ్చేది నేను? దాన్ని ఎంత బాగా చూసుకున్నా కానీ అది వదిలి వెళ్ళిపోయింది, ఇప్పుడు పారిపోయింది. ఎలా అయినా సరే దాన్ని నీ దాన్ని చేసుకోవాల్సిందే, నేనేమీ చేయలేను అని చెప్తుంది. అదేంటి కాంతం అలా అంటున్నావు? డబ్బులు తీసుకున్నప్పుడు ఈ మాటలు రాలేదు కదా. ఎలా అయినా సరే నీ కూతుర్ని కాని కూతుర్ని పట్టుకొచ్చి నా చేతిలో పెట్టాలి, లేకపోతే నీ బతుకు రోడ్డు మీద ఉంటుంది జాగ్రత్త అని మాస్ వార్నింగ్ ఇస్తాడు. అదేంటి భైరవ అలా అంటావు? మరి ఎలా అనాలి? ఆ కూతురు పోతే ఇదిగో ఇంకొక చిన్న కూతురు ఉంది కదా, దీన్ని పెళ్లి చేసుకుంటా, నీ ఇష్టం. నువ్వు ఎలా అయినా సరే దాన్ని తీసుకొచ్చి చేస్తావో దీన్ని చేస్తావో నీ ఇష్టం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు భైరవ్.
చూసావా కాంతం, కావాలని చెప్పే నువ్వు దాని బ్రతుకు నాశనం చేయాలి అనుకున్నావు. మన అప్పుల బాధలు తీర్చాలి, మనది కొంచెం డబ్బులు దొరికాయి అని చెప్పి ఆశపడి చైత్ర జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నావు. ఇప్పుడేమైంది? అది వెళ్ళిపోయింది. అది కానీ దొరకకపోతే మన కూతురు జీవితం బలైపోతుంది అని బాధపడుతూ ఉంటారు సురేంద్ర గారు. అది మనకి బంగారు బాతు అనుకున్నాను. ఈ భైరవ్ గాడు తగలటం వల్ల దాన్ని ఎలాగైనా సరే ఈడికిచ్చి పెళ్లి చేసి డబ్బులు తీసుకొని కాస్త మనం కూడా ఈ పేదరికం నుండి బయటపడవచ్చు అనుకున్నా. అది మనల్ని వదిలి వెళ్ళి ఇలా పేదరికంలో నెడతాను అంటే ఎలా చూస్తూ ఉంటాను? రే అజయ్, ఎలా అయినా సరే అది ఢిల్లీలో ఉందంట, వెళ్ళి రెండు రోజుల్లో దాన్ని ఎలాగైనా ఇంటికి తీసుకువచ్చే మార్గం వెతుకు. లేకపోతే వాడి చేతుల్లో నీ చెల్లి జీవితం నాశనం అవుతుంది. డబ్బు ఆశ ఉన్న అజయ్ ఎలా కుదురుతుంది అమ్మా? దాన్ని నేను ఎలా అయినా తీసుకువచ్చి ఆ భైరవ్ గాడి చేతిలో పెడతాను. ఇప్పుడే బయలుదేరు నువ్వు ఢిల్లీ. సరే అమ్మా, మీరందరూ జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను అని చెప్పి బ్యాగ్లో బట్టలు సర్దుకొని వైజాగ్ నుండి రైల్వే స్టేషన్కి వస్తాడు. అక్కడి నుండి ఢిల్లీ ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నైట్ పన్నెండు గంటలకు ఢిల్లీ ట్రైన్ ఉండటంతో పన్నెండు గంటల దాకా వెయిట్ చేసి అజయ్ ఢిల్లీ ట్రైన్ ఎక్కుతాడు. అజయ్ ట్రైన్ ఎక్కిన దగ్గర నుండి చైత్రిక ఎక్కడ వెళ్ళింది అనే ఆలోచనలతో ముందు భైరవ్ ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి వెళ్ళే అవకాశమే లేదు. ఎలా అయినా సరే తిండి మానైనా సరే చైత్రికని పట్టుకోవాలి అనే ఆలోచనలో పడతాడు. అలా స్టెప్స్ దిగుతూ వచ్చిన చైత్రిక గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ ఉంటుంది. బాబోయ్, ఈసారి ఇలా ఉన్నారంటే చాలా కష్టం అనుకుంటూ చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ వసుంధర గారి రూమ్కి వెళ్తుంది. వసుంధర గారు తన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. వచ్చావా తల్లి, ఇంతసేపు ఏం చేశావు? ఆల్రెడీ ఫ్రెష్ అయి కూడా వచ్చేసావు కదా, ఇంకా పడుకో అని చెప్తారు. అలాగే అమ్మమ్మ అని ఆ బెడ్పై పడుకోమనేసరికి ఆమె పక్కన చేరి పడుకుంటుంది. ఆవిడ చైత్రిక మీద చెయ్యి వేసి, చూడు తల్లి, నా మనవడు చాలా మంచివాడు. మంచిగా ఉన్నంత వరకే మంచిగా ఉంటాడు. తనకి నచ్చింది ఎంత కష్టమైనా దక్కించుకొని తీరుతాడు. నిన్ను ఎంత ఇష్టపడి తెచ్చాడో నాకు తెలియదు కానీ వాడికి నువ్వంటే చాలా ప్రేమ అని మాత్రం అర్థమయ్యింది.
నా మనవడి మనసును నొప్పించే పనులు చేయకు తల్లి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీతో పాటు ఉన్నవాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండగలుగుతావు. చూసావు కదా నువ్వు వచ్చాక ఏం జరిగిందో. క్లీనింగ్ సరిగ్గా చేయలేదని చెప్పి వారిని ఏం చేశాడు? అది వాడికి ఎంతో ఇష్టమైన కృష్ణుడి బొమ్మ. దాన్ని చాలా అపురూపంగా చూసుకుంటాడు. అలాంటిది బొమ్మ విషయంలో అలా ఉన్నాడు అంటే నీ విషయంలో ఇంకా ఎలా ఉంటాడో ఆలోచించుకో. అది నీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్తుంది. అమ్మమ్మ, నీ మనవడు ఎప్పుడూ కోపంగానే ఉంటాడా అని నోరు తెరిచి జారుతుంది. ఓసి నా మనవరాలా, నోట్లో నాలుక లేదనుకున్నానే, నీకు కూడా మాటలు వచ్చే అని బుగ్గ గిల్లుతూ నా మనవడికి ముక్కు మీదే ఉంటుందిలే కోపం అని అల్లరిగా మాట్లాడుతుంది ఆమె. రేపటి నుండి ఆ కోపాన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో ఆలోచించుకో మనవరాలా అనేసరికి సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ సిగ్గేదో నా మనవడి దగ్గర పడ్డావు అనుకో, నెల తిరిగేలోపే నన్ను జడ్జిని చేసేస్తావు నువ్వు. రెండు చేతులతో మొహాన్ని దాచుకొని నవ్వుకుంటుంది. ఏంటి మనవరాలా, నీకు నా మనవడు అంటే ఇష్టమే కదా అనేసరికి తల నిలువుగా ఊపుతుంది. నా మనవడు ఎందుకంత కోపంగా ఉంటాడో నీకు టైం వచ్చినప్పుడు తెలుస్తుందిలే కానీ ఇంకా మీ అత్తగారు మామగారు లేరు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వచ్చాక అప్పుడు ఉంటుంది చూడు అసలైన యుద్ధం అని నవ్వుతూ చెప్తారు. అమ్మ బాబోయ్, యుద్ధమేనా అమ్మమ్మ అని నోరు తెరుచుకొని మాట్లాడుతుంది. నోరు మూసుకో మనవరాల, ఈగలు దూరిపోతాయి అని నవ్వుతూ నీ అద్దెమొగుడు కూడా వస్తుంది, చాలా అల్లరి పిల్ల, చూసుకో ఉంటుంది నీకు. పాపం నా మనవడి కోపానికి ఎన్నిసార్లు బలవుతావో అది నీ ఇష్టం అనేసరికి బిక్కమొహం వేస్తుంది. ముద్దుగా చిన్నపిల్లలా కనిపిస్తున్న ఆమె మొహాన్ని చూసి నవ్వుతూ వసుంధర గారు చాలా క్యూట్గా ఉన్నావు తల్లి అని బుగ్గ పట్టుకొని లాగుతారు. అమ్మమ్మ నువ్వు కూడానా అని అమాయకంగా అడుగుతుంది. నేను కూడానా అంటే ఇంతకుముందు ఎవరు లాగారేంటి అని ఐబ్రోస్ ఎగరేసి అడుగుతారు వసుంధర గారు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.